హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రేపు శనివారం అంటే ఆగస్టు రెండో తేదీన రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే PM కిసాన్ ఇరవై విడతకు సంబంధించి కలిపి ఏడు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. అలాగే కౌలు రైతులకు ఒకేసారి పద్నాలుగు వేల రూపాయలను ఆ రోజు విడుదల చేస్తామని చెప్పారు. అది ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, అలాగే ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన వాళ్ళకి డబ్బులు ముందుగా విడుదల చేస్తారు. సో ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు విడుదల చేస్తారు, ఏ జిల్లాల వారికి ముందుగా విడుదల చేస్తారు, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఆగస్టు రెండో తేదీన ప్రతి రైతు ఖాతాకు అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత ఐదు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున అందజేయబోతున్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టు రెండో తేదీన PM కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలను విడుదల చేస్తారు. సో రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు విడుదల చేస్తారు. ఇన్ని రోజులు వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఆగస్టు రెండో తేదీన వారణాసి పర్యటనలో భాగంగా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ డబ్బులు వస్తాయా రావా అని తెలుసుకోవాలనుకుంటే మీరు ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఫైనల్ అర్హుల లిస్ట్ కూడా విడుదల చేశారు. సో ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు విడుదల చేస్తారంటే నాకు తెలిసి గ్రామీణ బ్యాంక్ అకౌంట్లకు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ఉన్న రైతులకు ముందుగా విడుదల చేసిన వెంటనే జమ అవుతున్నట్లుగా గతంలో కూడా చూసాం. అలాగే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు పనిచేయట్లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసిందనమాట. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి, అలాగే ఎన్పిసి లింక్ కూడా కలిగి ఉండాలి. అలాగే కౌలు రైతులకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అదేంటో ఒకసారి చూసుకుంటే సూపర్ సిక్స్ హామీల్లో కీలకమైన annadata sukhibhava PM కిసాన్ పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఆగస్టు రెండున రైతుల అకౌంట్లో ఏడు వేల రూపాయలు జమ చేయనుంది. అయితే కౌలు రైతులకు తొలి విడత, రెండో విడత డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు ఒకేసారి రెండో విడతలో జమ చేయనున్నట్లుగా సమాచారం. ఆగస్టు రెండున ప్రకాశంలో ఈ పథకాన్ని ప్రారంభించనుండగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ యాభై లక్షల మంది కుటుంబాలకు లబ్ధి పొందుతున్నారు. మొత్తం మూడు వేల నూట యాభై కోట్లకు పైగా జమ చేయనుంది.
ఈ విధంగా కౌలు రైతులకు ఆగస్టు రెండున విడుదల చేయడం లేదు. రెండో విడతలో ఒకేసారి పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రజెంటు మిగిలిన రైతులకు ఆగస్టు రెండో తేదీన ఏడు వేల రూపాయలు విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.